నేను పుంగనూరు అల్లర్లో ఉన్నా, నేను పోలీసు వాళ్ళు కొట్టినా, దానివల్ల కేసులు పెట్టినారు అని చెప్తాడు. నేను చెప్తాడా ఈరోజు నేను ఆ అల్లర్లో చేత్తో రాయి తీసుకొని ఎవరినైనా రెచ్చగొట్టినా కూడా ఆ భగవంతుడు నాకు శిక్ష పెడతాడు. మీరు నన్ను అనవసరంగా ఏడు ఛార్జ్షీట్లు వేసి ఏడు ఛార్జ్షీట్లు కూడా ఏవన్ ముద్దాయిగా పెట్టించి నలభై ఐదు రోజులు మీరు నన్ను కడప సెంట్రల్ జైలుకి పంపించిన ఘనత మీకే దక్కింది. నా మీద తప్పుడు కేసులు పెడితే పర్వాలేదు, నేను జైలుకి పోయినా పర్వాలేదు, కానీ ఏడు వందల మంది మంది మీద మీరు తప్పుడు కేసులు పెట్టినారా లేదా అని నేను అడుగుతాను. ఎంతమంది ఉసురు కొట్టినారు కేసుల్లో లేని వాళ్ళు దాదాపు వెయ్యి రెండు వేల మందిని మూడు నెలలు ఊర్లో లేకుండా అజ్ఞాతంలోకి తరిమినారు. ఆ పొద్దు కనపడలేదా నీకు? తప్పుడు కేసులు నీకు తెలీదా? ఈరోజు చెప్తున్నాడు పోలీసు వాళ్ళు కొట్టినారని చెప్పి, అదే పోలీసు వాళ్ళు చెప్తున్నారు తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని రెచ్చ రెచ్చగొట్టి తప్పుడు కేసులు పెట్టించింది ycp నాయకులని. ఆ రోజు ఇవన్నీ నీకు కనపడలేదా? నంజంపేటకు వస్తే నన్ను మీద రాళ్ల దాడి చేసి నా ఈ పది కార్లు ధ్వంసం చేసినావు. అదే విధంగా కల్లూరుకు వస్తే నన్ను దౌర్జన్యం చేసి నా మీద రాళ్లతో కట్టెలతో దాడి చేయించినావు. అదే చదువులో వస్తే నా మీద దాడి చేయించినావు. ఎన్ని దాడులు చేసింది, నా కార్లు ఎన్ని చేసింది, నా మీద ఎంత హత్యా ప్రయత్నం చేసింది, ఒక్కసారి నీకు వీడియోస్ పంపిస్తా, నువ్వు చూడు, చూసి తెలుసుకొని మాట్లాడు. తెలియకుండా నేనేదో దావులమ్మిచ్చేస్తాడా, మామిడి చెట్లు నరికిచ్చేస్తాను, ఎక్కడన్నా ఒక్క తావును చూపించు, నేను కానీ నీ మామిడి చెట్లు నరికిచ్చింటే నేను వచ్చి క్షమాపణ చెప్తా. నీ కార్యకర్తలే వాళ్ళు చేసిన తప్పులకు భయపడి ఈరోజు చెంపలేసుకుని పారిపోయే పరిస్థితి వచ్చినారు. కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ తెలుగుదేశం నాయకులు కానీ నీ కార్యకర్తల జోలికి పోయిన పాపానే ఎరగలేదు. నువ్వేదో చెప్తాడో చంద్రబాబు నాయుడు ట్రాప్లో పడిపోయినాడు, చంద్రబాబు నాయుడు ట్రాప్లో చేసి చంద్రబాబు నాయుడు ట్రాప్లో కాదు, నువ్వు ఒకసారి చరిత్ర ఆలోచించుకో. మీ తండ్రి గారు కుప్పంలో ఎన్ని అరాచకాలు చేసినాడు అనేది, ఎంత మైనింగ్ దద్దాలు చేసినాడని చెప్పి ఒక మాజీ ముఖ్యమంత్రిని అక్కడుండే ఎమ్మెల్యేని కూడా లోనికి రానీయకుండా అడ్డుకునే ప్రయత్నం మీ తండ్రి గారు చేసినాడా లేదా అని అడుగుతాడా. అదే ఈరోజు చెప్తాడా, నీవు ఈరోజు నీకు ఎంత బాధ ఉందంటే అదే రఘురామరాజు ఎంపీ ఈ రాష్ట్రానికే రాకుండా నాలుగు సంవత్సరాలు తరిమింది మీ తండ్రి గారు కదా, నువ్వు కదా అని చెప్తాడా. అవన్నీ నీకు కనపడవా? ఈరోజు నా మీద లేనిపోని ఆరోపణలు చెప్తూ నేను దౌర్జన్యాలు సృష్టిస్తారని చెప్పి నువ్వు ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టుకొని ఈరోజు నీవు భద్రత కోసము ఈరోజు హైకోర్టులో పిటిషన్ వేసుకున్నావు. నీ పిటిషన్ కోసము నీ గన్లమేళ్ల కోసం ఈరోజు కొత్త యాక్షన్ ఎత్తేసి అది కూడా నా మీద బురద జల్లే ప్రయత్నం నువ్వు చేస్తున్నావంటే ఇంతకంటే తప్పుడు ఆరోపణలు ఉండవని చెప్తాను. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. నిన్న మొన్న నువ్వు బీజేపీని తిట్టి పుంగనూరులో ముస్లిం మైనార్టీ సోదరుల దగ్గర ఓట్లేసుకొని నువ్వు ఢిల్లీకి పోయి ఈరోజు బీజేపీకి మద్దతు పలికినావంటే ఇప్పటికే ప్రజలు పుంగనూరులో ఒక మాట, ఢిల్లీలో ఒక మాట చెప్తా ఉన్నారని చెప్పి ఇప్పటికే నిన్ను లేనిపోని ఎలహేళన చేస్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నా. ఇంకటికన్నా మానుకో, నేను క్యాసెట్ పంపిస్తా ఉన్నా చూడు, నా మీద చేసిన దాడులు ఒకసారి చూస్తే నీ జీవితంలో ఎప్పుడు కూడా నన్ను మాట్లాడవు. నా మీద పెట్టిన తప్పుడు కేసులు నువ్వు పూర్తిగా పునరుద్ధి చేయి, దీనికి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎప్పుడు కానీ లేనిపోని ఆరోపణలు చేయొద్దని చెప్పి Mithun Reddy గారి గారికి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదో కంపెనీలు తెచ్చినారని చెప్పి తప్పుడు ఆరోపణలు చేస్తున్నావు కానీ అయ్యా Mithun Reddy, ఈ నియోజకవర్గాలు అవుతేనేమి, ఈ జిల్లాలు అవుతేనేమి, ఎక్కడ కానీ మీ పిఎల్ఆర్ కంపెనీ తప్ప వేరే కంపెనీలు రాలేదు. మీ పిఎల్ఆర్ కంపెనీ బాగుపడింది, మీ కంపెనీలు బాగుపడినాయి, మీరు బాగుపడినారు తప్ప ఇక్కడ కార్యకర్తలు అవుతేనేమి, మీ నాయకులు అవుతేనేమి కూడా అందరికి కూడా జోబీలు కత్తిరించే పని చేసినారు. కానీ ఎవరూ బాగుపడిన పాపాన పోలేదు. పూర్తిగా నియోజకవర్గాన్ని మీ కంపెనీ ద్వారా మీరే బాగుపడి మీరే స్వలాభం చేసుకున్నారు. కానీ ఎవరు కానీ దీంట్లో లాభపడింది లేదు. పూర్తిగా ఈ నియోజకవర్గాన్ని నష్టం చేసిందంతా మీరే అని చెప్పి తెలియజేస్తాను.